హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన royal mv channel friends, ఈరోజు వీడియో టాటా జెడ్ఎక్సీ. చూడండి ఫ్రెండ్స్, వెహికల్ మంచి కండిషన్లో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు ఫుల్ డీటెయిల్స్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఓనర్ ఫోన్ నెంబర్ వీడియో లాస్ట్లో ఇస్తాను, మీరు డైరెక్ట్గా ఓనర్తో ఫోన్ కాల్ చేసి ఫుల్ ఇన్ఫర్మేషన్ మీరు కనుక్కోవచ్చు. ప్రతి ఒక్కరూ వీడియో లాస్ట్ వరకు చూస్తేనే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ బండి గురించి మీకు తెలుస్తుంది, ఎలా ఉంది ఏమైనా. తర్వాత మీరు ఓనర్ నెంబర్ ఫోన్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని వెళ్ళి వెహికల్ చూసుకొని మీకు నచ్చితే తీసుకోండి. మన ఛానల్లో మంచి వెహికల్స్, కండిషన్ వెహికల్సే వీడియోస్ అప్లోడ్ చేస్తాం, ఏపీ తెలంగాణ వాళ్ళకు, రెండు రాష్ట్రాలకు. అలాగే మీరు చేయవలసినది, ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆల్ బెల్ బటన్ ఆల్లో పెట్టుకుంటే మీకు నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు వెంటనే వీడియోస్ మీకు వస్తాయి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఇంకా మరికొన్ని వీడియోలు చేయాల్సి చేస్తాను. ఎందుకంటే నాకు సబ్స్క్రైబ్ లైక్స్ వచ్చే కొద్దీ నేను వీడియోలు చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వాహనదారులు అలాగే రైతు సోదరులకు అందరికీ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఇంకా ఏమైనా వెహికల్స్ కావాలంటే కామెంట్ రూపంలో తెలపండి. వెహికల్స్ నేను మంచి మంచి కండిషన్ వెహికల్స్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఇది రెండు వేల పదహారు మోడల్ వెహికల్స్ ఇది. ప్రతి ఒక్కరూ ఎవరికైనా ఇష్టం ఉన్న వాళ్ళు ఫోన్ కాల్ చేసి మాట్లాడవచ్చు ఫ్రెండ్స్. ఇది మన ఏపీ బండి. జై హింద్.